రేపే అతిపెద్ద చంద్రగ్రహణం హోలీ పౌర్ణమి శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇది ఎన్నో ఏండ్ల సంవత్సరాల తర్వాత వస్తున్న అరుదైన చంద్రగ్రహణం. పోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ మన మీద ఉంటుందని జ్యోతిష్యులు చెబుతూ ఉన్నారు. ఇక్కడ గ్రహణం ఏర్పడిన భూమి మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. ఈ చంద్రగ్రహణం ప్రభావం కూడా మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఈ గ్రహణం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఇక వేరే వారు నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఆహారం మీద దర్భలు వేసుకోవాల్సిన అవసరం లేదు. ప్రయాణాలు చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. దాని వలన ఎటువంటి దోషము రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరం లేదు. ఈ గ్రహణం రోజు టెంపుల్స్ ఏమీ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కనుక ఆలయాలు తెరిచే ఉంటాయి. కనుక ఈ గ్రహణం గురించి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఈ గ్రహణం మనకు కనిపించదు కనుక నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. పాటించినా తప్పేమీ లేదు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజు ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండకూడదు. ఎవరు ఈ రోజు ఈ కూర తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈ రోజు ఈ కూరను వండినా తిన్నా ఇంటికి గండం, చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. ఏడు తరాల దరిద్రం పడుతుంది. ఫ్యూచర్లో చాలా కష్టాలు సమస్యలు వస్తాయి. అనారోగ్యాల బారిన పడతారు. అంతేకాదు, ఈ రోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం తలుగుతుంది, నరకానికి పోతారు. ఈ రోజు పొరపాటున ఈ కూరను తింటే లేనిపోని కష్టాలు వస్తాయి. అనారోగ్యాల సమస్యలు వచ్చి చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతుంది. అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ చంద్రగ్రహణం రోజు ఎవరు కూడా ఈ కూరను వండవద్దు, తినవద్దు. మరి ఈ రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. పౌర్ణమి రోజే హోలీ పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటారు. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణం మన భారతదేశ కాలమానం ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది.
పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. సరికొత్త సొగసు కనువిందులు చేస్తూ ఉంటే అది వసంత ఋతువు ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఆ ఋతువులోనే ఎండిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి. ఆ కొమ్మలపైన కుహు కుహు అంటూ మనసు పులకరించేలాగా కోయిలమ్మ మధుర గానాలతో వీణుల విందు చేస్తుంది. మరోవైపు ఆ పచ్చదన ప్రకృతి సోయగాల పుష్ప పరిమళ వికాసాలు అన్నీ ఏకమై ఆవిష్కరించబడతాయి. చిన్న పెద్ద ఆడ మగ తేడా లేకుండా కుల మతాలకు అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. హోలీ పర్వదినానికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే హిరణ్యకశిపుడి సోదరి పేరు హోలిక. మంటల్లో కాలిపోయిన రోజే హోలీ. అందుకే హోలీ రోజు సాయంకాలం పూట ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలాగే హోలీకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. కృతయుగంలో రఘు మహారాజు అనే పేరు కలిగిన మహారాజు పరిపాలన చేస్తూ ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసిని రఘు మహారాజు సంహరిస్తాడు. ఆ రాక్షసి మరణించిన సందర్భంగా ప్రజలందరూ కూడా మంటలు వెలిగిస్తారు. కాబట్టి హోలీ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేయాలి. ఇలా మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దృష్టి దోషం వీటన్నిటి నుండి కూడా సులభంగా బయటపడవచ్చు. హిరణ్యకశిపుడి సోదరి అయిన పోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి, దుండి అనే రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంత్రం కాలం పూట మంటలు వేయాలి. ఈ దుండి అనే రాక్షసి చిన్న పిల్లలకు బాధలు కలిగించేది, చిన్న పిల్లలను ఇబ్బంది పెట్టేది. అందుకే చిన్న పిల్లలకు ఉన్న బాలగ్రహ దోషాలు పోవాలి అన్నా, చిన్న పిల్లలకు ఉన్న దిష్టి దోషాలు పోవాలి అన్నా కూడా హోలీ రోజు సాయంకాలం పూట మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన కర్ర పుల్లలు తీసుకోవాలి, ఆవు పేడతో చేసిన పిడకలు తీసుకోవాలి. వీటిని ఇంటి ముందు కుప్పలాగా పోసి మంటలు వెలిగించి ఆ మంటల చుట్టూ ఇంట్లోని సభ్యులందరూ కూడా పిల్లలతో పాటు మూడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత ఈ మంటల నుండి వచ్చిన బూడిదను తీసుకుని మీ పిల్లల నుదుటి మీద, చేతుల మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం కూడా నరఘోష, నరపీడ, దృష్టి దోషం ఇవేమీ సోకకుండా, అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారు. బూడిద తీసుకొని నుదుటి మీద, చేతుల మీద రాసుకోండి. ఇలా చేస్తే అన్ని రకాలైన సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. అయితే ఇలా బూడిదని రాసుకునేటప్పుడు రాక్షసి పీడ నివారణార్థం అనుకుంటూ బూడిద రాయండి. ఈ విధంగా హోలీ రోజు పిల్లలకు బూడిద రాశారనుకోండి, ఇక మీ పిల్లలకు దిష్టి దోషాలే ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, బాల అరిష్ట దోషాలు ఉండవు. సంవత్సరం మొత్తం మీ పిల్లలు బాగుంటారు. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న శక్తివంతమైన ఈ హోలీ పౌర్ణమి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో రెండు ఉసిరికాయలను కానీ, చిటికెడు గల్లులుప్పును కానీ, చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేయాలి. ఉసిరికాయలను మాత్రం ముఖాల్ ముక్కలుగా కోసి నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఉసిరికాయలు దొరకని వారు మాత్రం చిటికెడు గల్లులుప్పును కానీ, చిటికెడు పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేయాలి. పౌర్ణమి రోజు ఇలా స్నానం చేస్తే నరదృష్టి పోతుంది, కష్టాలన్నీ పోతాయి, మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈ రోజు ఇలా స్నానం చేయటం వలన మీ ఒంట్లోని వ్యాధులు మీకు తెలియకుండానే పోతాయి. ఇక ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా పప్పు మరియు దొండకాయ కూరలను వండకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పు, శనగపప్పు ఇవి ఏమీ కూడా వండరాదు. కనీసం తాలింపులో కూడా పప్పు వాడకూడదు. ప్రొద్దున టిఫిన్లోకి కూడా పుట్నాల పప్పుతో చట్నీ చేయకూడదు, అలాగే తినకూడదు. ఏ రూపంలోనూ కూడా పప్పు తినకూడదు. అలాగే దొండకాయను కూడా ఈరోజు ఏ రూపంలోనూ కూడా తినకూడదు. కూర రూపంలో కావచ్చు, సిక్స్టీ ఫైవ్ రూపంలో కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా దొండకాయను తినకూడదు. పప్పును కూడా పప్పు టమాటా, పప్పు చారు, పప్పు తోటకూర ఇలా ఏ రూపంలోనూ కూడా తినవద్దు. పప్పు దొండకాయ గుర్తుంచుకొని ఆడవారు ఈరోజు ఈ రెండు కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆడవారు ఏ కూర వండితే ఇంట్లో అందరూ కూడా ఆ కూరే తినేస్తారు. మీరు వండకుండా ఉంటే ఎవరు తినరు కనుక ఈ కూరను వండకుండా జాగ్రత్త పడండి. లేదంటే అప్పుల పాలైపోతారు, అనారోగ్యాల బారిన పడతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అనేక కష్టాలు పడాల్సి వస్తుంది, ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కనుక ఈరోజు పప్పు దొండకాయను ఏ రూపంలో తినవద్దు, ఇంట్లో వండవద్దు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ అంటే మాంసము, చేపలు, గవ్వలు, పీతలు, నత్తలు ఇవేమీ కూడా తినకూడదు. శుక్రవారం రోజు నాన్ వెజ్ తినవచ్చు. పూజలు చేసేవారు తప్ప మిగిలిన వారు శుక్రవారం రోజు నాన్ వెజ్ తినవచ్చు. కానీ ఈ శుక్రవారం రోజు పౌర్ణమి గ్రహణం కలిసి కలిసి వచ్చింది కనుక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. ఇంట్లో వండుకొని అయినా లేదా బయట నుండి తెచ్చుకొని అయినా సరే ఏ విధంగా కూడా నాన్ వెజ్ తినకూడదు. చాలామంది శుక్రవారం నాన్ వెజ్ తినరు, కొంతమంది తింటారు. కాబట్టి శుక్రవారం నాన్ వెజ్ తినే వాళ్ళు ఈ పౌర్ణమి గ్రహణం కలిసి వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు. సాధారణంగా మగ పిల్లలు, మగవారు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్ళి ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, ఎగ్ బజ్జీలు ఇలా రకరకాలు తింటూ ఉంటారు. కానీ ఒక్కరోజు మాత్రం అవి ఏమీ తినకుండా నోరు కట్టుకోండి. నూడిల్స్, పిజ్జాలు, బర్గర్లు, నాన్ వెజ్ కలిపిన ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, ఎగ్ బజ్జీలు, చికెన్ వింగ్స్ ఇలా ఏ విధంగా కూడా చికెన్ బిర్యానీని కూడా ఏ విధమైన నాన్ వెజ్ తినవద్దు. గుడ్డు కూడా ఈరోజు తినకూడదు. గుడ్డు నాన్ వెజ్ కనుక గుడ్డు కలిసినవి కూడా తినవద్దు. కావాలంటే నాన్ వెజ్ కలవనివి అంటే బజ్జీలు, పానీపూరి, సమోసా, చాట్ మసాలా, వెజ్ బిర్యానీలు వేసి మంచూరియా అలాంటివి తినండి. అంతేకాని నాన్ వెజ్ తినవద్దు. ఇది గ్రహణం రోజున నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే నరకానికి పోతారని శాస్త్రాల్లో ఉంది. అంతేకాదు, ఈరోజు మాంసాహారం తింటే మహాపాపం తగులుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. మీ జీవితం సర్వనాశనం అవుతుంది. ఫ్యూచర్లో ఆరోగ్యం పాడవుతుంది. ఉదర సంబంధమైన వ్యాధులు వస్తాయి. కష్టాలు, సమస్యలు, బాధలు ఎదురవుతాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. గ్రహణం అనేది శక్తివంతమైన రోజు కనుక ఈరోజు నాన్ వెజ్ తింటే పాపం తగిలి నరకానికి పోతారని శాస్త్రాల్లో ఉంది. కాబట్టి పప్పు, దొండకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు ఎవరు వండవద్దు, తినవద్దు. కాదని వండినా తిన్నా కష్టాల పాలవుతారు. గండాలు వస్తాయి. చేతిలో ధనం నిలవదు. అప్పుల పాలైపోతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవలసిన పరిస్థితి వస్తుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. ఉదర సంబంధ సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కష్టాలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి. జాగ్రత్తగా ఉండండి.